హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మేము షిరిడి వెళ్ళినప్పుడు ఒకరోజు త్రయంబకేశ్వరం కూడా వెళ్ళామండి. ఆ టెంపుల్కి సంబంధించిన వీడియో ఇది. వెహికల్స్ చాలా లాంగ్ డిస్టెన్స్లోనే ఆపేశారు టెంపుల్కి. ఇక్కడ నుంచి మనం టెంపుల్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట అండి. అవి దూరంగా కనిపిస్తున్నాయి చూడండి, ఆ కొండల దగ్గరే ఉంది టెంపుల్. ఇక్కడ నుంచి మనం అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి. మరి ఎందుకు వెహికల్స్ చాలా లాంగ్ డిస్టెన్స్లోనే ఆపేశారు. బాగుంది వెదర్, చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి టెంపుల్ ఉన్న కొండ దగ్గరే మబ్బు ఉంది, అక్కడే వర్షం పడుతుంది, ఇంకెక్కడా పడవట్లేదు. చాలా బాగుంది మహాదేవుని ఆలయము. బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు ఉంటారండి ఆ శివలింగంలో. ఒకే లింగంలో మధ్యలో చిన్న లోతుగా ఉంటుంది గుంటలాగా, అందులో మూడు శివలింగాలు ఉంటాయన్నమాట. అవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. అదిగో మనకి దూరంగా కనిపిస్తుంది చూసారా, అదే టెంపుల్. చూడటానికి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దదే టెంపుల్. దగ్గరికి వెళ్ళేసరికి మా రోషన్ ఎప్పుడో పురాతనది, చాలా పురాతన టెంపుల్ అది. టెంపుల్ నిండా కూడా అంతా మొక్కలు కూడా వచ్చేసినాయి, అలాగే ఉంచుతారనుకుంటండి. అవన్నీ షాపులు అక్కడ ఉన్నాయి, రుద్రాక్షలు శివలింగాలు అన్నీ అమ్ముతున్నారు. రుద్రాక్షలు ఇంకా కొమ్మలు కొమ్మలు కొమ్మలుగానే అమ్ముతున్నారు, చెట్టుని ఎలా ఉంటాయో అలాగా. ఇది ఎంట్రన్స్ అనమాట అండి, శ్రీ త్రయంబకేశ్వరం మందిర్ ఎంట్రన్స్ ఇది. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే అలౌ చేస్తున్నారు. 200 రూపీస్ టికెట్స్, లేని వాళ్ళని అలౌ లేదు. ఫ్రీ దర్శనం లేదనుకుంటండి, ఓన్లీ టికెట్ ఉంటేనే. ఇదంతా క్యూ లైన్, చాలా లాంగ్ క్యూ లైన్ ఉంది. అంతా కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా క్యూ లైన్ అంతా హరహర మహాదేవ అంట మారుమోగిపోయింది. అందరూ హరహర మహాదేవ అంటూనే ఉన్నారు. చాలా బాగుంది టెంపుల్. మనకి ఎక్కడికక్కడ పెట్టారు, స్క్రీన్స్ పెట్టి మనకి చూపిస్తున్నారు, లోపలిది లైవ్ చూపిస్తున్నారు. అదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి అలా ఉంది. అదంతా క్యూ లైనే. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఆ క్యూ లైన్లోకి వెళ్ళాలన్నమాట. ఇవి దీపాలు వెలిగించే స్తంభం అనుకుంటండి. అంతా క్యూ లైన్. ఇప్పుడు రాజుల కాలం నాటి పురాతన టెంపుల్, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలగలిపిన టెంపుల్. త్రయంబకేశ్వరం మందిరం. ఇది దగ్గరికి అనమాట అండి. దగ్గరికి వచ్చాక ఇది సింహద్వారం. దగ్గరికి వచ్చేసరికి జనం క్యూ క్రౌడ్ ఎక్కువైంది. లోపల అనమాట అండి, టెంపుల్ లోపలది చాలా బాగుంది. చాలా పెద్ద ప్రాంగణం ఉంది లోపల. షాండిలైట్ కూడా ఉంది లైటింగ్ కోసం. చాలా బాగుంది. ఇటువైపు నుంచి వెళ్ళి అటువైపు నుంచి బయటికి రావడం. కాకపోతే సెల్ ఫోన్ కూడా అలౌ చేశారు. ఇంకా దగ్గరికి వెళ్ళాకైతే తీయలేదులేండి, దేవుని దర్శనం చేసుకోవాలి కదా అని ఇంకే షూటింగ్ ఆపేసి దేవుని మాత్రమే దర్శించుకున్నాం. మా పిల్లలు రోషన్, పార్థు. బయట దేవతలు ఉన్నారు, వాళ్ళకి కూడా పూజలు చేసుకుంటారు. గణపతి, గణపయ్య. బయట కొన్న పువ్వులు అక్కడక్కడ పెట్టేసుకుని వెళ్తున్నారు. మనకి అక్కడ ఏంటంటే లోపల ఉంటాయి కదా శివలింగాలు, మూడు కనిపించవని పైన మిర్రర్ పెడతారనమాట అండి. కింద చూసిన మనకు కనిపించకపోతే పైన మిర్రర్లో దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఆ శివలింగాన్ని పైనే మిర్రర్ ఉంటుంది. దర్శనం చేసుకుని ఇంక బయటకు వచ్చేసాం. బయటకు వచ్చాక మళ్ళీ వ్యూ చాలా బాగుంది. ఇదిగోండి దగ్గర నుంచి టెంపుల్. ఫుల్ వర్షంతో తడిచిపోయింది మొత్తం ప్రాంగణం అంతా. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని ప్లీజ్.